Hi viewers, Jayaprada 1962లో పుట్టారు. ఆ తర్వాత ఎన్నో సినిమాలు నటించున్నారు. అఫ్ కోర్స్ ఆమె వయసు ఇప్పుడు అరౌండ్ 62 ఇయర్స్. ఈ 62 ఇయర్స్ అన్నప్పుడు ఆమె సినీ కెరీర్ బ్రహ్మాండంగా సాగిన ఒక 30 సంవత్సరాలు వేసుకోవచ్చు. ఎందుకంటే 1994లో ఆమె ఎన్టీ రామారావు గారు టీడీపీ అధినేతగా ఉన్నప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు చనిపోవటం, పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అవటంతో ఇంకా ఆటోమేటిక్గా ఆయన చెప్పింది చేశారు. అలా పార్టీకి ఉపయోగపడ్డారు అండ్ ఈ సేవలు వినియోగించుకుందని చెప్పేసి రాజ్యసభ ఎంపీని చేశారు. మా తర్వాత మరి ఏమైంది ఏంటో కానీ టీడీపీ వద్దురా బాబు నాకు అనుకొని చెప్పేసి ఆల్రెడీ ఆమె మన తెలుగుతో పాటు తమిళంలో, మలయాళంలో, కన్నడంలో, హిందీలో కూడా బ్రహ్మాండమైన హిట్స్ ఉన్నాయి ఆమెకైతే. దాంతో నార్త్ నుంచి ట్రై చేద్దాం అనుకుంది. అలా సమాజ్వాదీ పార్టీలో జాయిన్ అయ్యి, వాళ్ళ పార్టీ గుర్తు కూడా సైకిలే, టీడీపీ పార్టీ గుర్తు కూడా సైకిలే. సో సమాజ్వాదీ పార్టీలో జాయిన్ అయ్యి 2004లో రాంపూర్ లోక్సభ నుంచి పోటీ చేశారు, గెలిచారు. 2009లో కూడా పోటీ చేశారు, గెలిచారు. అడపాదడప ఆ సినిమా ఈ సినిమా నటిస్తూ ఉన్న ఒక 300 సినిమాలు అయితే ఆమె గట్టిగా యాక్ట్ చేస్తున్నారు. ఇక 2019లో ఏం చేశారు, బీజేపీ స్టాండ్ తీసుకుని బీజేపీ నుంచి పోటీ చేశారు. బట్ రాంపూర్ లోక్సభ నుంచి పోటీ చేశారు బీజేపీ స్టాండ్ తీసుకుని, బట్ ఓడిపోయారు. ఆమె ఎన్నికల ప్రచారం చేస్తున్న మూమెంట్లో ఆమె చేసిన రెండు తప్పిదాలే ఈరోజు ఆమె కనపడకుండా పోవడానికి కారణమైంది. ఏంట రెండు? మామూలుగా ఎన్నికలు కూడా అమలులో ఉన్నప్పుడు మీరు ప్రారంభోత్సవాలు కొత్తవైనవి చేయకూడదు. బట్ ఆమె బీజేపీ అభ్యర్థిగా ఉండి ఎన్నికల సంబంధించి ప్రచారం చేస్తూ ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘించారు. ఒక గ్రామంలో రోడ్డు ప్రారంభించారు, కొత్త రోడ్డు. ఓకే, అది ఒక వైలేషన్. నెంబర్ 2, వాడకూడనటువంటి కొన్ని పదాలు వాడారు. అవి అసభ్య పదజాలం కావచ్చు, లేదంటే సమాజంలో గొడవలు రేకెత్తించేవి కావచ్చు, అవతల వారిని దూషించేవి కావచ్చు, what ever it is, అలా వాడారు ఇంకో గ్రామంలో. ఈ రెండింటి మీద కేసులు నమోదయ్యాయి. ఎన్నికలు అయిపోయినాయి. ఇక ఎన్నికల కమిషన్ తాలూకు ఏవేవి కేసులు ఫైల్ అయినాయి అంటే మొత్తం 1 by 1 కోర్టుకు వస్తూ ఉన్నాయి. అలా వచ్చిన వాటిలో జయప్రద సంబంధించి వచ్చింది. దాంతో ఒక నోటీసులు జారీ చేశారు, కోర్టుకు అటెండ్ అవ్వమ్మా పలానా రోజు అని చెప్పేసి. ఎలా ఆ తర్వాత ఏ రావట్లేమే. దాంతో అరెస్ట్ వారెంట్ అన్నారు, రావట్లా. ఏ నాన్ బెయిలబుల్ వారెంట్ ఏమంటారా బాబు అన్నారు, ఇచ్చారు, అయినా సరే రావట్లా. దాంతో మన నవంబర్ 8న మరలా విచారణకు వస్తే ఎవరు ఈమె అసలు ఎందుకు రావట్లేదు ఏంటంటే మొత్తం చెప్పాక ఇక కోర్టు సీరియస్ అయిపోయి రాంపూర్ కోర్టు ఆమె ఎక్కడున్నారో వెతికి మరీ పట్టుకోండి, జనవరి 10న కోర్టు ముందు హాజరుపరచాలి అన్నారు. దాంతో ఇక రాంపూర్ ఎస్పీ రిమైండర్ మొత్తం జల్లెడ పడతా ఉన్నారు. ఢిల్లీలో ఉందా దేశ రాజధాని, లేదన్నప్పుడు బాలీవుడ్కి సంబంధించి అడ్రస్ ఉన్నటువంటి ముంబై అక్కడ ఉందా, లేదన్నప్పుడు ఆమె తండ్రి ఫైనాన్షియల్ అండ్ మోర్ చెన్నైలో ఆమెకు బోల్డెన్ ఆస్తులు ఉన్నాయి, ప్రాపర్టీస్ ఉన్నాయి, సో ఆమె చెన్నైలో ఉందా, లేదు హైదరాబాద్లో ఉందా, లేదన్నప్పుడు విజయవాడ, అసలు ఎక్కడ ఉంది ఏంటి వెతకండి వెతకండి వెతుకుతున్నారు. ఫోన్ ట్రేస్ అవ్వట్లా, ఆమె ఎక్కడ ఉంది ఏంటి మొత్తం తెలియటం వల్ల.
చివరికి పోలీసులు వచ్చేసి జల్లెడ పడుతూ ఉన్నారు. జనవరి 15 దగ్గరకు వస్తూ ఉంది. ఏం చేయాలంటే పోలీసులకు అర్థం కావట్లేదు. దాంతో ఇక మొత్తం న్యూస్ ఇచ్చేసారు. అయ్యా మాకు జయప్రద కావాలి, ఆమె ఎక్కడ ఉందో ఏంటో చెప్పండి, ఆమె కనపడతలేదు, ఆమె మిస్సింగ్, ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేదంటే ఆమె అదృశ్యమైందా, లేదా ఇప్పుడు దేశం విడిచి వేరే దేశం వెళ్ళిపోయిందా, ఎవరికి తెలియటం. మీకేం తెలిస్తే చెప్పండి, పోస్ట్ పెట్టండి, ఖచ్చితంగా మీకు బహుమతి ఏదైనా ఇస్తారు ఆ పోలీసులు, యూపీ పోలీసులు. సో ఇది కథ. ఆమె మిస్ అయిందా, కిడ్నాప్ అయిందా, అదృశ్యమైందా, వేరే దేశం వెళ్ళిందా అన్నది ఆమెకు మాత్రమే తెలుసు.